హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మీన రాశి వారఫలం వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ వారం ప్రేమ, వృత్తి, ఆర్థిక, ఆరోగ్య విషయాలలో మీన రాశి వారికి ఎలాంటి అంచనాలు ఉన్నాయో తెలుసుకోండి. సంబంధాలలో స్థిరత్వం, ఆర్థిక ప్రణాళికలు, వృత్తిపరమైన లక్ష్యాల సాధనపై దృష్టి పెట్టండి. మీన రాశివారు ఈ వారం శృంగార బంధంలో స్థిరత్వం తీసుకురావడానికి మీ భావాలను బహిరంగంగా పంచుకోవాలి. సురక్షితమైన ప్రదేశంలో పెట్టుబడి పెట్టడం మంచిది. మీ అంకితభావం వృత్తిపరమైన లక్ష్యాలను పూర్తి చేయడంలో సహాయపడుతుంది. మీ భాగస్వామితో మాట్లాడండి. మీన రాశి ఫలాలు వారానికి సంబంధించిన జ్యోతిష అంచనాలను ఈ కథనంలో విశ్లేషించాం. ఈ రాశి చక్రంలో ఇది 12వ రాశి. చంద్రుడు ఈ రాశిలో సంచరిస్తున్న సమయంలో జన్మించిన వారిని మీన రాశికి చెందినవారిగా పరిగణిస్తారు. వారం రెండో భాగం మీ మాజీ ప్రేమికుడితో తిరిగి కలవడానికి మంచిది. తల్లిదండ్రులతో ఘర్షణ కారణంగా కొన్ని సంబంధాలు సమస్యగా మారవచ్చు, కానీ మీరు సానుకూలంగా ఉండండి. ఇంట్లో పెద్దలు చివరికి మీ నిర్ణయాన్ని అంగీకరిస్తారు. ఆఫీస్ పాలిటిక్స్ పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ అహాన్ని మధ్యలోకి రాకుండా చూసుకోండి. విద్యార్థులు పరీక్షలలో బాగా రాణిస్తారు. నిర్మాణం, ఆటోమొబైల్స్ లేదా ఎలక్ట్రానిక్ గాడ్జెట్ల వ్యాపారంలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని కొత్త ప్రాంతాలకు విస్తరించగలరు. స్నేహితులు లేదా తోబుట్టువులతో ఉన్న ఏదైనా ఆర్థిక వివాదానికి పరిష్కారం లభిస్తుంది. వ్యాపారం చేసేవారు తమ పెండింగ్ బకాయిలను క్లియర్ చేయడంలో విజయం సాధిస్తారు. ప్రోటీన్, విటమిన్లు, కార్బోహైడ్రేట్లు సమతుల్యంగా ఉండే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. మీరు ప్రయాణానికి ప్లాన్ చేస్తుంటే ప్రథమ చికిత్స పెట్టెను తప్పకుండా వెంట ఉంచుకోండి. బలహీనతలు, భావోద్వేగ, అనిశ్చిత, అవాస్తవిక. మూలకం, నీరు. శరీర భాగం, రక్త ప్రసరణ. శుభరత్నం, పుష్యరాగం. సహజ అనుకూలత, వృషభం, కర్కాటకం, వృశ్చికం, మకరం. సగటు అనుకూలత, మేషం, సింహం, తుల, కుంభం. తక్కువ అనుకూలత, మిథునం, ధనుస్సు. ఈ జాతక ఫలాలను డాక్టర్ జె.ఎన్. పాండే అందించారు. మీన రాశి వారికి ఈ వారంలో ప్రేమ, వృత్తి, ఆర్థిక అంశాలలో కీలక సూచనలున్నాయి. సానుకూల దృక్పథంతో ఆర్థిక ప్రణాళికను అమలు చేసి, సంబంధాలను మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగాలి. ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్.